లెక్క కుదరలేదు.
ఏం లెక్క?
మనది లెక్క.
ఏది పొలం తీసుకురా. ఒక మనుగు నూనె ఖరీదు 14 రూపాయల 9 అణాల 3 పైసలైతే ఏమైంది? నువ్వేనా?
సార్.
సిగ్గు లేక ఇంకా
లేదు సార్, దేవదాస్ నన్ను పడేసి మనుగు లెక్క.
ఇంకా ప్రతిరులు కూడానా?
కాదు సార్, వాడే సార్ లెక్క రాలేదని వంక పెట్టి నన్ను పడదోసి పారిపోయాడు సార్. నేనేమి చేయలేదు సార్.
పడవేసి పారిపోయినాడుగా?
అవును సార్.
వాడి తలతిక్క నేను ఎదిరిస్తా. ఒరే వెంకన్న, మీరంతా వెళ్ళి దేవదాసును కట్టి లాక్కోరంటారా.
దేవదాస్ చిక్కలేదు సార్.
ఏమన్నారా?
మా మీద రాళ్లవాన కురిపించి పారిపోయాడు సార్. నా మొహం చూడండి సార్.
ఎంత జమీందారు కొడుకైతే ఎందుకో ఇంత అంటే బా. వారో భోగన్న, వెళ్ళి ఆ నారాయణరావు గారితో చేద్దాం.
ధర్మన్న.
ఏం బాబు?
చిన్నబ్బాయి గారు బడి నుంచి ఇంకా రాలేదా?
లేదు బాబయ్య, వెళ్ళి పిలుచుకొస్తా. నమస్కారం మహాప్రభు, నమస్కారం.
రా గోవిందయ్య, ఏమిటి విశేషం?
మహాప్రభు, నాకు ఈ ఊరు వద్దు, ఈ ఉద్యోగం వద్దు, ఇక నా వల్ల కాదు. సెలవెప్పిస్తే వెళ్ళిపోతాను.
అంత అవసరం ఏమొచ్చింది గోవిందయ్య? ఏమిటిదంతా?
అదే మళ్ళీ చేద్దామని వచ్చాను. ఈ భోగన్న లెక్క చెబుతూ ఉంటే చిన్నబ్బాయి గారు విన్నట్టే వింటూ వీణ్ణి సున్నపు గుట్టలోకి పల్టీ కొట్టించి కుర్రుమన్నారు. రమ్మని కబురంపితే పిల్లలు ఈ విధంగా రాళ్లతో పూజించారు.
ఇప్పుడు ఎక్కడికి వెళ్ళారో తెలుసా?
ఒక్క చోటేటి, ఊరంతా వారిదే, ఎక్కడో కోటు కొమ్మతులు ఆడుతూ ఉంటారు.
సరే, వారిని మేము మందలిస్తాం, నువ్వు సెలవు తీసుకోవచ్చు. ధర్మన్న చిన్నబ్బాయి గారిని వెతికి తీసుకురా.
బాబు, చిత్తం.
అబ్బబ్బా, పడుకున్నంత పడలేకుండా ఉన్నావు. క్షణం సేపు కూర్చోలేవు. వాటి కడుపాత్రం వాటిది, మన జాగ్రత్తలో మనం ఉండాలి. తోలురా. ఆశకుడుగా పిల్లలు పిల్లలు నువ్వేనా? ఏమంటా అత్తయ్య గారు? ఏంటి ఒక్కసారి ఇలా రండి. చూసారా మీ మనవరాలు ఘనకార్యం? ఇంత పిల్లుందా లేదో ఎంత చేస్తుందో చూడండి. దీన్ని తవ్వాలంటారా?
నేను పారిపోయాను పోయలేదబ్బా, దేని బదిలి దెబ్బ జారిపోయింది.
చూసారా చూసారా, ఇప్పుడు ఇన్ని మాటలు నేర్చుకుంటే పెరిగి పెద్దదైతే ఇంకెన్ని ఎదురు జవాబులు చెప్తుందో.
ఆకలి ఏదో పిలుస్తానని చేస్తే కావచ్చుగా కట్టుకుంటారా? తెలిసి చెప్పి మానుకోవాలి. ఉంది కదా అని చెయ్యి నోరు పారేస్తుంటే
ఇంకో తెల్లవారు ముగ్గురు ఏవో కుక్క పెట్టింది. కాళ్ళు చేతులు బిరకుతూ పడేస్తే బిరగడ ఎలా ఉంది?
నీకేమైనా మతిపోయిందా? నీ చిన్నతనంలో నేనేం పనిచేసింటే నువ్వేమైందిరా? ఈనాటికి ఇంటికో పిల్లలకి పుడితే ఇదే వరస? అవును కదా?
పోతున్నాలే గుర్తు కూతలు పెడితే నేను ఊగరమో గుర్తుగా కాపరి చేయండి. ఆ ఇష్ట ప్రకారం పెంచుకోండి.
అల్లరి పిల్లలు చేతుతారు, అమ్మ నాన్న కొడతారని. ఏమన్నా
ఒలుమతన్నాను.
మళ్ళీ అను, ఒళ్ళు వాచిపోతుంది.
అందుకే ఇంట్లో పెద్దబాబు గారు కాటుకుతున్నారు కర్రెత్తుకుని.
నమ్మక చెప్పావా?
నాకేం పని, పంతులు గారు అని చెప్పారు. తర్వాత ఇంకెప్పుడు నీ బళ్ళకు రానన్నారు.
నువ్వు వెళ్తే కదా
బళ్ళకి రానిదావా?
చదువుకోదలుచుకోలేదు. మిఠాయి ఏం తీసుకురాలే? సరే నీళ్ళు తీసుకురా.
అగో పోయి తాగిరా.
ఆనలు కావు, మంచినీళ్ళు.
వెళ్ళి మళ్ళీ నేను రాలేను, తాగొద్దుగా నువ్వేరా.
నేను రాను.
రాక ఇక్కడే ఉంటావా?
ఉండకపోతే ఎక్కడికన్నా పారిపోతా.
ఏ నేను వస్తా దాదా.
వీల్లేదు.
వస్తా.
వీల్లేదంటే వీల్లేదు. వెళ్ళి నీళ్ళు తీసుకురా.
వెళ్తే నీ పారిపోతావు.
ఫోన్లే, వెళ్ళరా. వెళ్తావా లేదా?
వెళ్ళను.
ఏయ్, నీకే చెప్తుంది, వెళ్తావా లేదా?
వెళ్ళను.
ఏం పారు, ఎందుకమ్మా ఏడుస్తున్నావు?
మరే మరే దేవుడా కొట్టాడు.
దేనికమ్మా
మంచిగా తెమ్మన్నాడు.
కొట్టాడా? ఇప్పుడు ఎక్కడున్నాడు?
తోటలో కూర్చుని సిగరెట్లు తాగుతున్నాడు.
సిగరెట్ తాగుతున్నాడా?
ప్రతిరోజు ఆ తోటలో అదే పని.
ఇదే అవి చదువు. ఇంటికి రాని వీపు చీరేస్తాను. నువ్వు వెళ్ళరమ్మా.
ఎందుకు ఏడుస్తున్నావు?
మరే పెద్ద బాబు గారే
ఏమన్నారమ్మా?
దేవుడు కొడతానన్నాడు.
అటు పిల్ల, తప్పు చేస్తే కొట్టకు ముద్దెట్టుకుంటారా? అందుకని నీవెందుకు ఈ గీత గోవిందం?
అది కాదే మరే.
కాక మరైతే నీ మొహం. లోపలికి వెళ్ళి కళ్ళు కాళ్ళు కడుక్కుని అన్నం తిను పో.
చిన్న లేదు పెద్ద లేదు, అందరితోటి గిల్లి కట్టాలే. ఎన్నడూ ఇలా గట్టి తీసుకురావరా? మొక్క ఉన్నవాడు మానే వంగుతారా? మీరు వెళ్ళండి.
ఈసారి వదిలిపెట్టండి, ఇంకోసారి అలా పని చేస్తే మా ఇద్దరిని దండించండి. ఊరుకోండి, నా మాట వినండి.
ఇలా ముద్దులు చేస్తే పెద్దవాడిని ముద్దులు చేశారు, వీడిని కూడా పాటు చేయండి. అన్నతోడు తమ్ముడు.
ఇప్పటికైనా ఎత్తి మనసు అర్థం చేసుకోలేకపోతే ఎలా? మామగారికి కష్టం వచ్చినట్టుంది, కోపడుతున్నారు.
పడని వారెంత వారం మనం అయిన తర్వాత వారి కోపాలకు వణికి వందనాలు చేస్తామనుకుంటే వారిదే పొరపాటు. ఆ కాలం దాటిపోయింది. ముక్కది.
అదే మధ్యలో తినకుండానే చీకట్టుకుంటున్నావేమే?
బయటికి వెళ్ళాలమ్మా, వెళ్ళాలి.
నువ్వే చేస్తున్నాను, నేను ఎందుకు చెప్పా?
నేను ఎందుకు కొట్టా?
నీళ్ళు విసిరమంటే ఎందుకు కొడపోయా? నువ్వు తెలివి తక్కువ పెద్దమ్మ పారు. ఇంకెప్పుడు చెప్పగే?
చెప్పను.
అయితే ఆడుకుందారా.
చిక్కు చిక్కు పుల్ల, చిన్నారి పుల్ల, దాక్కోడు పుల్ల, దమ్మిడిస్త పుల్ల. చిక్కు చిక్కు పుల్ల, చిట్టార పుల్ల,
దాక్కుంది పుల్ల, దమ్మిడి పిల్ల.
ఎప్పుడు చూసినా నువ్వే గెలిచినావు, నేను ఏమంటా ఆడను.
అయితే వెదురు బద్దలు కోసి గాలిపటం కట్టి ఎగరేసుకున్నారా?
దేవుడా, ఇక నువ్వు బళ్ళోకి రానే రావా? మీ నాన్న పిలిపిస్తే
మనం వెళ్ళాం. పంతులే మా ఇంటికి వస్తాడని మా నాన్న చెప్పారు. అదిగో బడి ఎక్కి పెట్టేస్తున్నారు. పోతున్నా, వీలేదు. విడిచిపెట్టి వేడుస్తున్నావే.
చిన్నబాబు, చిన్నబాబు,
ఏం తాత?
పంతులు గారు నీకోసం కనిపెట్టుకున్నారు. రా, ఇంటికి పోదాం.
ఇది కుంభము.
వాడి బ్రతుకు బండలు దానం, వాడి చేతులు విరగా. ఈ ఊళ్ళో చిన్న పెద్ద లేరనుకున్నాడేమో.
కూర్చో.
నిలబెట్టి చర్మం పలికించకపోతే నేను నీలకంఠం తల్లినే కాదు.
ఇది కుంభము.
ఆవేశపడకండి అక్కగారు, అసలు సంగతి ఏమిటో చెప్పరే.
ముద్దు ముచ్చటగా చదువుకుంటుందని పంపిస్తే పిల్లల్ని ఎలా చావగొట్టాడో చూడండి కదా బాబు.
ఎంత దారుణం! ఎవరు కొట్టారు పారు?
ఎదురుగ్గా సింహం వల్లే కూర్చుంటే
మీరు ఊరుకోండి అక్కగారు. చెప్పారు, ఎవరమ్మా కొట్టింది?
మరే మరే
భయం లేదు, చెప్పమ్మా. తప్పు చేస్తే మటుకు దయాదాక్షిణ్యం లేకుండా పిల్లలు ఎలా సాగు కొడతారా? నువ్వే మనిషివా పశువా?
బెల్లం కొట్టి రాయాలమ్మా.
ఇంకెప్పుడు ఇలాంటి పనులు చేయకు పంతులు. ఒళ్ళు దగ్గర పెట్టుకు మరీ మసుకో.
నాకేం తెలియదు మహాప్రభు.
పైగా బుకాయిస్తావే. మళ్ళీ ఇలాంటి తప్పు చేశామంటే మర్యాద దక్కదు. జాగ్రత్త. వెళ్ళండి అక్కగారు. ఇంకోసారి పిల్ల మీరు చేస్తే మాతో చెప్పండి, మందలిస్తాం.
బ్రతకలేకపోతే బడి పంతులని పిల్లల ప్రాణాలు ఇస్తారు స్వార్థం. చదివింది చాలు కానీ ఇక బడి మానేవే పిల్ల.
బాగానే ఉంది వరస. దేని మీద కోపం వచ్చి ఏమో చేసినట్టు పంతుల మీద కోపంతో బడి మానేస్తే మనకేగా నష్టం.
ఏం నష్టమే, మన పిల్ల ఉద్యోగాలు చేస్తుందా, ఊళ్ళు వెళ్తుందా? కాస్త ఉత్తర ముక్క రాయడం, రామాయణం చదవడం చేతనైందిగా చాలే. ఇక పిల్లదాన్ని బళ్ళకు పంపేది లేదు.
మీ ఇష్టం, పెద్దవాళ్ళ మాట కాదంటానికి నేనే అది.
వచ్చింది మర్చిపోకుండా ఇంట్లో కూర్చొని వెళ్ళేస్తే పిల్ల. పో.
ఏం దాదా?
నువ్వు అనుకున్నా నిజం చెప్పే ఉంటే మా నాన్న నన్ను చంపేసి ఉండేవారు. సరే కానీ రేపు బళ్ళోకి వెళ్తే పంతులు కొడతారేమో.
నువ్వు వెళ్తావుగా? మా నాన్నమ్మ నన్ను మానేమందిగా.
బలే బలే, ఇక నుంచి పొద్దున్నాను హాయిగా ఆడుకోవచ్చు. పొద్దున్న తోటలోకి రా.
అమ్మా అయ్యో అమ్మా అయ్యో నొప్పి, అమ్మా నొప్పి,
ఏం బాబు, ఏ పైకి పద బాబు, కాస్త ఓవర్ పడుకుందు కానీ.
అయ్యో అమ్మా అయ్యో అమ్మా అయ్యో అయ్యో అమ్మా.
పంతులు గారు ఇవాళ విడిచిపెట్టండి. ఇవాళకే కర్మం, ఎప్పటికీ వదిలేస్తాను. ఈ ఉద్యోగమే మానేస్తాను. కందకు లేని దుర్ర చామక. నమస్కారం మహాప్రభు, నాకు సెలవిప్పించండి. ఇక నేను ఈ ప్రహ్లాద నాటకం ఆడలేను.
మేమంతా గమనిస్తూనే ఉన్నాం పంతులు, నీ తప్పేమీ లేదు, నువ్వు వెళ్ళొచ్చు. విన్నారా?
ఏమిటి?
చిన్నబ్బాయి బట్టలన్నీ పెట్లో పెట్టి ప్రయాణాన్ని సిద్ధం చేయండి.
ఎక్కడికి?
ఈ ఊళ్ళో ఉంచితే వీరు కూడా అన్నగారికి తమ్ములవుతారు. పట్నంలో పెట్టి చదివించడానికి నిశ్చయించాం.
అమ్మయ్యో, పట్నంలోనే పసివాడు అంత ఊళ్ళో ఒంటరిగా.
ఆ జంటగా ధర్మం ఉంటాడులేండి. చోటు మారితేనే కానీ రోగం కుదరదన్నారు. వెంటనే ప్రయాణానికి ఏర్పాటు చేయండి.
ఎక్కడే ప్రాణం రాదా?
చదువుకోటానికి పట్నం పోతున్నా పారు.
నువ్వు వెళ్ళిపోతే నాకు అక్కడ ఏం చేస్తుంది?
నిన్ను విడిచిపెట్టి నేను మాత్రం ఇక్కడ ఉంటాను? తొందరగా వచ్చేస్తా.
వాళ్ళు పంపించకపోతే
పారిపోయినా వచ్చేస్తా. నా సంగతి నీకు తెలుసుగా, సరేనా?
త్వరగా బయలుదేరిపోతే బండి కట్టుకోలేదు. పదండి ధర్మన్న.
స్నేహమే మానవులకు బలం. నమ్మిన వారిని విడువరాదు, మరువకూడదు.
పరీక్షలు అయిపోయాయి చిన్నబాబు?
అయిపోయాయి తాత, ఈ రాత్రికే ఊరికి పోయాను. ఉత్తరాలు ఏమన్నా వచ్చాయా?
లేదు బాబు, భగవానయ్య మీకోసం వచ్చేది లేడు.
ఏం చెప్పాడు?
మీరున్నారా అని అడిగాడు. లేరన్నాను. బిక్కముఖం వేసుకుని వెళ్ళిపోయాడు.
అలాగా, అయితే నేను వెళ్ళి కనుక్కొస్తాను. ఈలోగా ప్రయాణానికి ఏర్పాటు చేయి.
ఇదిగో, మీరంతా వ్యాపారస్తులు, అందులో ఉండే కష్ట సుఖాలు మీకు తెలుసు. మన దగ్గర ఉన్నదంతా వ్యాపారంలో పెట్టేశాం. సరుకు విడుదల కాగానే మీ సొమ్ము వడ్డీతో సహా పారేస్తాం.
అసలు ఇస్తే చాలు భయ్యా, ఆ సరికే మాది ముఖానికి పారే.
ఓ తెస్తానండి. కూర్చోండి, దోశలు పట్టండి.
ఆఖరికి మా నోట్లో మట్టి కొడతావు.
ఒట్టి మట్టి కాదు, బంగారు మట్టి. కోలార్ నుంచి 2 మూటలు తెప్పించాను. 10వ వంతు బంగారం ఉంది, పరీక్షగా చూడండి.
అరే భగవాన్ బాబు, ఇంతకాలం నుంచి మాకు చెప్పింది లేదే. సరుకు అంతా మాకి తీస్తాం, అవో చూస్తాం, రండి.
ఏంద్రా ఈ సంవత్సరం కూడా పరీక్షలకు నామాలు పెట్టావు?
బయటికి పోయి మాట్లాడుకున్నాను రాబాయ్.
ఏమిటా కలం?
దెయ్యాలు బాయ్, దెయ్యాలు పట్టి బంధించా.
తలది చూద్దాం.
వద్దు బాయ్, తీస్తే పైన పడి పీకు తింటాయి.
నేను ఉన్నానుగా, పర్వాలేదు.
ఏమిటి రస్తా? మీరెవరు? భగవానేడి?
ఎందుకు?
మాకు సొమ్ము ఇవ్వాలి.
ఎంత?
25,
50, 80,
100, 150. ఇంతే కదా, నేను ఇస్తాను.
వద్దు బాయ్, వద్దు.
ఏ?
నువ్వే చెప్పు బాయ్, ఈ పాడు కొంపకి 25 రూపాయలు బాడుగా. ఈయన పెట్టేదే పప్పుచారు కూడు, పప్పు నిండా రాళ్ళు, చారు నిండా నీళ్లు. ఈయనిచ్చిన సామాన్ల మొత్తం ఖరీదు 50 చైదు. దానికి నెలద్దె 10 రూపాయలా? ఈ మహానుభావుడు చేతికిచ్చేది 50, రాయించుకునేది 100. అదేమంటే కమిషన్ 25 వడ్డీ 25 అంటాడు. వీళ్ళకి ఎందుకు ఇవ్వాలి?
ఇష్టమై తెచ్చుకున్న తర్వాత ఇచ్చుకోక తప్పుతుందిరా.
అది రైటే, కానీ ఇలాంటి వాళ్ళ దగ్గర పుచ్చుకోవాల్సిందే కానీ ఇచ్చుకోకూడదు.
సంతోషించంగానే నోరు మూయి.
మూసాం.